ప్రధానంగా మనకు కావాల్సినవి వైద్యం విద్య వీటికి ఏమి ఇచ్చారు వాటిని ఏం మార్చారు అనేది మనకు ప్రధానంగా కావాల్సింది వైద్య రంగానికి నిధుల చికిత్స తొంభై తొమ్మిది వేల కోట్ల కేటాయింపు నిధుడికన్నా పదకొండు శాతం ఎక్కువ మెడికల్ సీట్లు పదివేలు పెంపు జిల్లా ఆసుపత్రుల్లో డేకేర్ క్యాన్సర్ చికిత్సా కేంద్రాలు మంచి విషయం అది కేర్ చికిత్సా కేంద్రాలు ఏర్పాటు చేయడం అయితే చాలా మంచి విషయం ఐదేళ్లలో డెబ్బై ఐదు వేల వైద్య సీట్లు పెంచుతున్నారు అది కూడా గ్రేట్గా సో మొత్తం మీద చూస్తే మనం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయిస్తే ఈసారి దాదాపుగా తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు అంటే దాదాపుగా లక్ష కోట్లు దగ్గర దగ్గర కేటాయించారు వైద్యం కోసం మంచి విషయం ఇది కేంద్ర బడ్జెట్లో వైద్య రంగానికి నిధులు భారీగా పెంచారు అలాగే వైద్య విద్య అభివృద్ధికి పెద్దపీట వేశారు వైద్య శాఖకు గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ప్రస్తుత బడ్జెట్లో దాదాపు పదకొండు శాతం కేటాయింపులు పెరిగాయి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయించగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో సుమారుగా తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు కేటాయించారు ఆయుష్ మంత్రిత్వ శాఖ కేటాయింపులు మూడు వేల ఎనిమిది వందల తొంభై ఏడు పాయింట్ ఆరు నాలుగు కోట్ల నుంచి మూడు వేల తొమ్మిది వందల తొంభై రెండు కోట్లకు పెంచారు ఇది పద్నాలుగు పాయింట్ ఒకటి ఐదు శాతం అధికం ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ కేటాయించిన తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఐదు ఎనిమిది పాయింట్ ఐదు ఆరు కోట్లలో ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖకు తొంభై ఐదు వేల తొమ్మిది తొమ్మిది వందల యాభై ఏడు పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు వైద్య పరిశోధనలకు మూడు వేల తొమ్మిది వందల కోట్లు ఇవ్వనున్నారు స్వయం ప్రతిపత్తి సంస్థల కేటాయింపులను పద్దెనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు రెండు కోట్ల నుంచి ఇరవై వేల నలభై ఆరు పాయింట్ సున్నా ఏడు కోట్లకు పెంచారు అంటే వైద్య రంగానికి భారీగా పెంచారు చెప్పాలంటే గతంతో పోలిస్తే ఎనడు లేనంత విధంగా వైద్య రంగానికి అయితే పెంపు జరిగింది కానీ ఎంతవరకు ఇది అమలు అవుతుంది అనేది మాత్రమే ఇక్కడ ఆలోచించాలి మనం ఈ రోజుకి కూడా నేను ఒక తెలంగాణ గురించి చెప్పట్లేదు ఏపీ గురించి చెప్పట్లేదు దేశవ్యాప్తంగా ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్ బాగాలేదు ఎక్కడ ట్రీట్మెంట్ జరగట్లేదు ఎక్కడ చూసుకున్నా దారుణంగా ఉన్నాయి పరిస్థితులు ప్రతి సంవత్సరం బడ్జెట్లో కేటాయింపులు వస్తానంటే ఎటుపోతాయో తెలియదు మరి మనకు ఒక సినిమా ఉంటుంది రామదాస్ సినిమా ఒకటి ఉంటుంది నాగార్జున గారిది దాంట్లో అది ఐస్ క్యూబ్ ఇస్తారు రాజుగారు పెద్ద ఐస్ క్యూబు చివరి వాడికి వెళ్ళేప్పటికి ఏం ఉండదు అట్లానే మీరు ఇప్పుడు వైద్యానికి ఇక్కడ మీరు కేటాయించిన తొంభై తొమ్మిది వేల కోట్లను చివరి పేదవాడికి వచ్చే వరకు ఏం అందదు వాడికి అవే హాస్పిటల్స్ ఉంటాయి అవే బెడ్లు ఉంటాయి అయ్యే డాక్టర్లు ఉంటాయి అయ్యే వసతులు ఉంటాయి తప్పించి ఒక ఇంత కూడా మెరుగుపడదు నేను రాసిస్తా కావాలంటే ఏ హాస్పిటల్కైనా మీరు చెప్పండి మీ నచ్చిన పేరు చెప్పండి రాష్ట్రంలో కాదు దేశంలో ఏ గవర్నమెంట్ హాస్పిటల్కైనా వెళ్దాం ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నా సరే వసతులు అద్భుతంగా ఉన్నాయి ప్రైవేట్ హాస్పిటల్ తలదలి ఉన్నాయి కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా ఉన్నాయని చెప్పి ఒక్క హాస్పిటల్ చూపించగలుగుతారు ఎవరన్నా నాయకులు ఒక్క హాస్పిటల్ దేశం మొత్తం మీద సిగ్గు మనకి తొంభై వేల కోట్లు కేటాయించుకుంటామని చెప్పుకుంటున్నారు సిగ్గుందా ఏమన్నా ప్రతి సంవత్సరం కేటాయింపు ఉంటున్నాయి గత సంవత్సరం ఎంత కేటాయించారండి ఎనభై తొమ్మిది వేల కోట్లు కేటాయించారు గత సంవత్సరం దాదాపుగా సరే రౌండ్ ఫిగర్ తొంభై వేల కోట్లు వేసుకోండి గత సంవత్సరం తొంభై వేల కోట్లు కేటాయించారు ఏం జరిగినాయి ఏం ప్రభుత్వ హాస్పిటల్స్ బాగుపడి విద్య కోసం మీరు కేటాయించిన వాటిలో ఏం బాగుపడి ఒక్కడ చూపించండి ఎవరన్నా ఈ సంవత్సర కాలంలో ఎటుపోయా ఈ తొంభై వేల కోట్లు ఎవడు తిన్నాడు అవన్నీ ఇప్పుడు మీరు యాభై లక్షల కోట్లు బడ్జెట్ వేశారు పేదవాడికి పావుల రాదు పేదవాడికి మరి ఎందుకు ఇంత బడ్జెట్లు వేస్తారు ఇంత గంటలు గంటలు దాని గురించి ఎందుకు చెప్తారా మరి